హాయ్, హలో, నమస్తే. Welcome to ANU Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మన ఛానల్లో మన ఆరాధ్య డిజైనర్స్ నుంచి ట్రెండింగ్ ఉన్న టస్సర్ డిజిటల్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. చాలా బాగుంటాయి ఈ సారీస్. ఏంటంటే మనకి లైట్ వెయిట్తో అయితే ఉంటుందన్నమాట. Easy to carry and easy to washable item అండి. జీరో మెయింటెనెన్స్తో అయితే చేయొచ్చు. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీకు మంచిగా ఫ్లోరల్ డిజైన్లో అయితే హైలైట్ చేస్తున్నారు. డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలెక్షన్ అయితే ఉంది. ఇది ఒక్కటే కాదు, కానీ మెయిన్ వచ్చేసరికి టస్సర్ డిజిటల్ అనమాట. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టస్సర్ అని మరీ స్టిఫ్ ఉంటుందని అయితే అనుకోవద్దండి. లైట్ మిస్ప్రింట్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. క్లియర్గా వీడియో వినండి, విని నచ్చినవి పర్చేస్ చేసుకోండి. మిస్టేక్ అయితే ఉండదు. No exchange and no return అండి. సో మీరైతే స్క్రీన్ షాట్ తీసి నచ్చినవి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ లేదు. ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉంటుంది, ఆఫ్లైన్ సేల్స్ అయితే లేదు. సిఓడి ఆప్షన్ కూడా లేదు. మిస్ప్రింట్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రైస్ వైజ్ కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా ఒకసారి అయితే మెసేజ్ చేయండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ అవుట్ చేయకుండా చూస్తే ఆల్ ఓవర్ డిజైన్స్ అన్నీ కూడా చూడొచ్చు.
గ్రీన్. సో ఇప్పుడు చూపించే గ్రీన్ వేరు. సెకండ్ థర్డ్ వన్ అనుకుంటా నేను చూపించే. ఇదిగో ఈ గ్రీన్ వేరు. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ అనుకోవచ్చు. అండ్ ఈ గ్రీన్ వేరు. ఓకేనా? అండ్ మీకు బార్డర్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇదిగోండి next one, next sari and blouse. ఓకేనా? నెక్స్ట్ వన్ ఇంకా బాగుంది. ఇది కూడా చూడండి, లావెండర్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్రైస్ అనేది ఇది నేను స్క్రీన్ మీద అయితే ఇస్తాను. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం floral digital pattern and gap border style అయితే ఇస్తున్నారు. బోర్డర్ కూడా చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే కంటిన్యూ అవుతుందండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే. కొంచెమే ఉంది, ఒక టెన్ పీసెస్ అయితే ఉన్నట్టున్నాయి. సో ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దాము.
So highlight to highlight designs అండి. ప్రైస్ కూడా మీకు కంపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఉంటుంది. మన దగ్గర చాలా తక్కువ మార్జిన్ తో సేల్ చేస్తాము. సో ఇదిగోండి ఆల్ ఓవర్ సారీ, సారీ మొత్తం ఇది ఉంటుంది. అండ్ ఇది వచ్చరికి మీకు పళ్ళు పాటు వస్తుంది విత్ బ్లౌజ్. ఓకేనా? Next yellow colour combination. Next beautiful yellow colour combination. All over sari two side కూడా మీకు ఫ్లోరల్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. సో ఇందాక I think pink లో చూసాను కదా చూసాం కదా పింక్ లాంటిదే. ఇదిగోండి పళ్ళు కూడా హైలైట్. కంప్లీట్ న్యూ ప్యాటర్న్స్ అండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ అయితే మాత్రం అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందో అసలు. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్. ఓకేనా? ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసరికి శారీ. ఇదిగోండి sari. Last but not least అండి, దేనికదే డిజైన్ మాత్రం చెప్తున్నా కదా, దేనికదే మీకు సాఫ్ట్ ఉంటుంది material. Highlight to highlight designs అండి వీడియోకి మాత్రం ఇవి. ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి శారీ మీకు షేడెడ్ ప్యాటర్న్ స్టైల్ వస్తుంది. అండ్ బార్డర్ అనేది మీకు floral border same two side కూడా కంటిన్యూ అవుతుందండి. సో ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది కలెక్షన్. సో కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. అండ్ విత్ బ్లౌజ్. ఓకేనా? నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ముందే మెన్షన్ చేసిన కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. అబ్బో.
అండ్ ఇది వచ్చరికి కాంట్రాస్ట్ పళ్ళు పార్ట్. శారీ మొత్తం మీకు చెక్స్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ వేసుకుంటే మాత్రం అల్టిమేట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ కలెక్షన్ అయితే. ఇదిగోండి శారీ మొత్తం ఎంత బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, చెప్పడానికి కూడా లేదు, బట్ కంప్లీట్ మీకు డిజిటల్ ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది శారీ అయితే మాత్రం. ఈ శారీ శారీస్ చాలా బాగున్నాయి. ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్ అనేది కంటిన్యూ అవుతుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా. చక్క మల్టీ కలర్ కాన్సెప్ట్ తో వచ్చింది ఇది. ఇది వచ్చరికి షార్ట్ పళ్ళు స్టైల్ వస్తుందండి. ప్రతి సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఆల్ ఓవర్ సారీ. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పీస్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా చూపిస్తేసరికి మీకు బ్లౌజ్ పీస్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. అండ్ చాలా బాగుందండి ఈ సారీ అయితే మాత్రం. I think దీనిలో కలర్స్ కూడా వచ్చినట్టున్నాయి, చూద్దాం. సో ఇంకొక కలర్ కూడా అయితే ఉంది ఇందులో. ఇవి మాత్రం ఒక టెన్ పీసెస్ లోపే ఉన్నాయి. వావ్ వావ్, ఎంత బాగుందో ఇది కూడా వచ్చేసరికి. బట్ మెటీరియల్ పరంగా మీకు కొత్త మెటీరియల్ వస్తుందండి. హైలైట్ టు హైలైట్ డిజైన్స్ ఇవి అయితే. ఇదిగోండి చాలా బాగుంటుంది మొత్తం. అసలు ఎంత షైన్ వస్తుందంటే మీకు పార్టీ వేర్ లుక్ వస్తుంది శారీ అయితే మాత్రం. చెక్స్ ప్యాటర్న్ లో అండ్ షార్ట్ పళ్ళు అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ఇక్కత్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది. అండ్ ప్రైస్ అనేది మీకు లిటిల్ బిట్ చేంజ్ అయితే ఉందండి వీటికి వాటికి. సో ఇక్కత్ సన్న ఇక్కత్ ప్యాటర్న్ అండ్ బార్డర్ చూసుకుంటే ఇంకా బాగుంది, చాలా చాలా బాగుంది శారీ అయితే. సో నాకైతే నచ్చింది. మీకు శారీ కలెక్షన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్ లో అయితే తెలియచేయండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూద్దాం. సింగిల్ సింగిల్స్ అండి ఇప్పుడు చూపించే కాంబినేషన్స్, కలర్స్, డిజైన్స్ అన్ని సింగిల్ పీసెస్, ఓకేనా? నెక్స్ట్ వన్
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.